గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు 5 సెంట్ల స్థలం ఇచ్చి, అల్లయ్య అనే వ్యక్తికి 5 సెంట్ల స్థలం ఇచ్చినారు గవర్నమెంట్ వాళ్ళు. ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేసి అప్పటి నుంచే మా రోడ్డుని అంతకు ముందు నుంచే మా పైన అబ్జెక్షన్ చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రోడ్డుకు శాంక్షన్ అవడానికి మేము ఇక్కడ స్పందనలు ఇచ్చినాము. పోయిన నెల 6వ తేదీ ఇచ్చిన తర్వాత దాన్ని స్పందించి, ప్రభుత్వము స్పందించి ముందుకు వచ్చి కలిసి రోడ్డు ఎక్కడ వేయాలో అని కలిసి వచ్చినారు. వచ్చిన తర్వాత వీళ్ళని ఎవరైతే వచ్చినారో పంచాయతీరాజ్ వాళ్ళని కానీ, ఇది పంచాయత్ సెక్రటరీని కానీ, వాళ్ళు మా ల్యాండ్ ఉంది ఇది అని వాళ్ళు ఇక్కడ వేయడానికి వీల్లేదని చెప్పినారు. అంటే ఆ రోడ్డుకి స్కూల్ పోయే రోడ్లో వాళ్ళు మాకు పట్టాలు ఉన్నాయన్నారు. కానీ మేము మా ఇంటి ముందు రోడ్డుకి మాకు ఖచ్చితంగా రోడ్డు కావాలి అని మేము చెప్పినాము. చెప్పిన తర్వాత వాళ్ళు వినిపించుకోకుండా మాకు నోటీస్ పంపడం జరిగింది. నోటీస్ పంపించి ఇది మా ల్యాండ్ అని. ఆ తర్వాత మేము మళ్ళీ అర్జీ పెట్టినాము. అర్జీ పెడితే ఇంతవరకు స్పందించలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ అర్జీ పెట్టినాము. అర్జీ పెట్టిన తర్వాత అల్లయ్య అనే వ్యక్తి 5 సెంట్లు స్థలం ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని 7 సెంట్లుగా వాళ్ళు పట్టా చేసుకున్నారు. పట్టా చేసుకుని కలిసి మాది ఇక్కడ మీకు స్థలం లేదు, మా ఇంటి ముందు తిరిగి అని రోడ్డుని కబ్జా చేసినారు. అక్కడ ఉన్న గ్రామ సర్పంచ్ చెప్పినాము, సెక్రటరీ చెప్పినాము, సెక్రటరీ వాళ్ళగా స్పందించట్లేదు. అంటే అది ఎవరైతే ఆ పరిధికి చెందుతుందో విఆర్ఓ కానీ తర్వాత తహసీల్దార్కి కానీ చెప్తే అదంతా క్లియర్ అయిన తర్వాత మేము వచ్చి కలిసి మేము రోడ్డు వేస్తాము, తర్వాత డ్రైన్ చేస్తాము, మీకు కుళాయిలు వేస్తాము అని చెప్పినారు. అదేవిధంగా మరి మాకు రోడ్డు వేయించాలని అంటే ఈ లక్ష్మణ కానీ ఎవరైతే ఎంపీటీసీ, వైసీపీ ఎంపీటీసీ ఉన్నాడో వీరేష్, వాళ్ళ చిన్నాయన కొడుకు సొంతం. వాళ్ళ చిన్నాయన కొడుకు ఏంటంటే లక్ష్మణ అనే వ్యక్తి వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు, పురుషోత్తము, హుసేని, మరి వాళ్ళ భార్య పేరు మీద పట్టాలు చెప్పించి ఇది మాకు సంబంధించిందని కలిసి మేము ఇంతవరకు అడ్డుకుంటున్నాడు. మేము రోడ్డు మీద తిరిగితే మా పైన గొడవకు వస్తున్నాడు. అందుకోసమే మేము సానుకూలంగా ఆ యొక్క అర్జీ రాసి కాసి ఈ సబ్ కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు 10 రోజుల్లో మా పరిష్కారం చేస్తామని చెప్పినారు. కానీ అది ఎంతవరకు వెయిట్ చేస్తూ మేము ఆ రోడ్డు వేయించి మాకు ఆ స్కూల్ పోయడానికి కానీ పిల్లలకి కానీ చాలా ఇబ్బందికరంగా ఉండకోకుండా బాగుంటుంది. అదేవిధంగా మాకు రోడ్డు వేయించాలని మీడియా ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కానీ ఆయన కూడా మేము పార్థసారథి గారికి మా చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాము. కానీ అదేవిధంగా ఈ కబ్జాలు చేసిన వారిని అడ్డుకొని మాకు రోడ్డు వేయించవలసిందిగా మేము కోరుతున్నామండి మీడియా ద్వారా. బడి పిల్లలు పోయేదారిలో, ముఖ్యంగా బడి పిల్లలకు పోయేదారిలో ఆటంకం కలిగిస్తున్నారు. కానీ మేము అందరికీ ఉపయోగపడుతున్నట్టే మేము అడ్డపడితే మా పైన గొడవకు వస్తున్నారు. కానీ దయచేసి అధికారులు అందరూ వచ్చి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. లింగ జాలమంచి.
ఇంకోటి విషయము ఏమంటే, వాళ్ళు పట్టాలు వేసుకుంది 41/5, కానీ మాకు రోడ్డు వెయ్యమని చెప్పింది 41/7. కానీ అలాంటి ఆ సర్వే నెంబర్కి ఈ సర్వే నెంబర్కి ఎటువంటి సంబంధం లేదు. అయినా కూడా మా ఇంటి ముందు రోడ్డు ఆక్రమించుకోవడానికి వాళ్ళు ఇదే మా పట్టణానికి వచ్చి వాళ్ళు అమాయకంగా మమ్మల్ని మోసపుస్తున్నారు. కానీ అధికారులకి దీన్ని ఇచ్చి మేము వాళ్ళ ద్వారా సాల్వ్ చేయడానికి, వాళ్ళ ద్వారా పరిష్కరించాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే మా పైన మేము గొడవ పడడానికి సిద్ధంగా లేము. కానీ మీరే న్యాయం చేయాలనేసి మీడియా మీద మేము కోరుతున్నాము.
జాలమంచి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.